హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపే వరలక్ష్మీ వ్రతం. మహిళలు చేసుకునే అతిపెద్ద వ్రతం. ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాలలో మహిళలు ఈ రోజున పెద్ద ఎత్తున వరలక్ష్మి వ్రతం చేసుకుంటారు. ఇది సంవత్సరానికి ఒకసారి వచ్చే అద్భుతమైన వ్రతం. అయితే ఇంతటి పవిత్రమైన వరలక్ష్మి వ్రతం రోజున ఇంట్లోని ఆడవారు పొరపాటున కూడా ఈ కూరను వండకూడదు. ఈరోజు ఎవరూ కూడా ఈ కూరను తినకూడదు. కాదని ఈరోజు ఈ కూరను వండినా తిన్నా లక్ష్మీదేవి ఆగ్రహానికి గురి అవుతారు. అప్పుల పాలైపోతారు. చేతిలో రూపాయి కూడా మిగలదు. ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి. ఏడు జన్మల దరిద్రం పడుతుంది. ఈరోజు ఈ కూర తింటే పరమ దరిద్రం పడుతుంది. మహాపాపం చుట్టుకుంటుంది. కష్టాల పాలవుతారు. సమస్యలు బాధలతో సతమతమైపోతూ ఉంటారు. ఈరోజు తెలియక ఈ కూరను వండినా తిన్నా భవిష్యత్తులో చాలా ఇబ్బంది పడిపోతారు. కోరి కోరి కష్టాలు తెచ్చుకున్నట్లు అవుతుంది. వరలక్ష్మి వ్రతం రోజు తెలియక ఈ కూరను తింటే నరకానికి పోతారని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. కాబట్టి ఎవరూ కూడా ఈరోజు ఈ కూరను వండవద్దు, అలాగే తినవద్దు. మరి వరలక్ష్మి వ్రతం రోజు తినకూడని ఆ కూర ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఇక ఎంతో పవిత్రమైన ఈ వరలక్ష్మి వ్రతం రోజున పొరపాటున కూడా ఇంట్లోని ఆడవారు వంకాయ కూరను మరియు క్యారెట్ కూరను వండకూడదు. ఎవరు ఈరోజు ఈ కూరలు తినకూడదు. కూరల రూపంలోనే కాదు, ఏ రూపంలోనూ కూడా ఈరోజు వంకాయను కానీ మరియు క్యారెట్ను కానీ తినకూడదు. వంకాయ బజ్జీ, క్యారెట్ హల్వా, చివరికి సాంబారులో కూడా వంకాయను క్యారెట్ను వేసి తినకూడదు. పచ్చళ్ళ రూపంలో కూడా తినకూడదు. చాలామంది ఈరోజు సాంబార్లో వంకాయను క్యారెట్ను వేసుకుని తింటూ ఉంటారు. ఆ రూపంలో కూడా తినరాదు. ఈ రెండింటిని పూర్తిగా అవాయిడ్ చేయాలి. కాదని ఈరోజు వంకాయలు కానీ క్యారెట్ను కానీ తింటే అప్పుల పాలైపోతారు. లక్ష్మీదేవి ఆగ్రహానికి గురి అవుతారు. ఆర్థిక సమస్యలు వస్తాయి. చేతిలో రూపాయి కూడా మిగలదు. కనుక ఆడవారు ఈరోజు ఇంట్లో వంకాయను క్యారెట్ను వండవద్దు, ఎవరూ తినవద్దు. వీటితో పాటు ఈరోజు నాన్ వెజ్ కూడా తినకూడదు. అంటే మాంసము, మటన్, చేపలు, పీతలు, గుడ్లు ఇలాంటివేమీ కూడా తినకూడదు. కాదని తింటే నరకానికి పోతారు. మహాపాపం తగులుతుంది. సాధారణంగా వరలక్ష్మి వ్రతం రోజు ఎవరు నాన్ వెజ్ తినరు, ఇంట్లో నాన్ వెజ్ వండరు. కానీ కొందరు మాత్రం వరలక్ష్మి వ్రతం చేసేవారు మాత్రమే తినకూడదు.
వ్రతం చేయని వారు నాన్ వెజ్ తినేసినా ఏం కాదులే అని అనుకుంటూ ఉంటారు. కానీ వ్రతం చేసినా చేయకపోయినా ఈరోజు మాంసాహారం తినకూడదని శాస్త్రం చెప్తుంది. కనుక ఎవరు కూడా ఈరోజు నాన్ వెజ్ తినవద్దు. అలాగే కొంతమంది మగవారు ఇంట్లో ఆడవారు వ్రతం చేసుకుంటే వారికి ఏమీ సంబంధం లేనట్టు బయటకు వెళ్ళి నాన్ వెజ్ తినేస్తారు. ఇంట్లో నాన్ వెజ్ వండకపోయినా బయటకు వెళ్ళి తినేస్తారు. కానీ దయచేసి అలా మాత్రం చేయవద్దు, మహాపాపం తగులుతుంది. ఈ ఒక్కరోజు మాంసాహారం తినకుండా ఉండండి. ఇక రెస్టారెంట్లలో, నూడిల్స్ బండ్ల దగ్గర ఎక్కడా కూడా ఈరోజు నాన్ వెజ్ తినకుండా ఉండండి. కూరల రూపంలోనే కాదు, ఏ రూపంలోనూ కూడా తినవద్దు. కనీసం గుడ్డు కూడా తినకూడదు. Egg curry, egg bajji, omelette ఇలా గుడ్డును కూడా తినకుండా ఉండండి. కాదని ఈరోజు నాన్ వెజ్ తిన్నారంటే మాత్రం నరకానికి పోతారు. చేసిన పూజకు ఫలితం రాదు. ఏడు జన్మల దరిద్రం పడుతుంది. చాలా కష్టాలు అనుభవించాల్సి వస్తుంది. వంకాయ, క్యారెట్, నాన్ వెజ్ ఈ మూడు కూరలను ఈరోజు ఎవరు తినకుండా జాగ్రత్తగా ఉండండి. కాదని తింటే మాత్రం లక్ష్మీదేవి ఆగ్రహానికి గురి అవుతారు. అప్పుల పాలైపోతారు. చేతిలో రూపాయి కూడా మిగలదు. ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి. ఏడు జన్మల దరిద్రం పడుతుంది. ఈరోజు ఈ కూర తింటే పరమ దరిద్రం పడుతుంది. మహాపాపం తగులుతుంది. కష్టాల పాలవుతారు. వరలక్ష్మి వ్రతం రోజు అందరూ కూడా ఈ ఆహార నియమాలు పాటించి జాగ్రత్తగా ఉండండి. రేపే వరలక్ష్మీ వ్రతం. ఈరోజు వరాలు ఇచ్చే వరలక్ష్మి అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. మరి ఈరోజు అమ్మవారికి ఎలాంటి నైవేద్యాలు సమర్పించాలి, ఎటువంటి పూలను సమర్పిస్తే అమ్మవారు సంతోషించి మన కష్టాలను తీరుస్తారు, మనకు వరాలను ఇస్తారు? ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. శ్రావణ మాసంలో ప్రతిరోజు ఒక పర్వదినమే. శ్రావణ మాసంలో వచ్చే రెండవ శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతం జరుపుకుంటూ ఉంటాము. భక్తితో వేడుకుంటే వరాలను ఇచ్చే తల్లి వరలక్ష్మీదేవి. ఈ వ్రతం ఆచరించడానికి నియమాలు మొదలు అవసరమే లేదు. నిశ్చలమైన మనసు, ఏకాగ్ర చిత్తం ఉంటే చాలు. వరలక్ష్మి వ్రతం ఎంతో మంగళకరమైనది. ఈ వ్రతాన్ని చేయటం వల్ల లక్ష్మీదేవి కృపా కటాక్షాలు కలిగి ఐశ్వర్యం సిద్ధిస్తుంది. సకల శుభాలు కలుగుతాయి. స్త్రీలు దీర్ఘకాలం సుమంగళిగా ఉండేందుకు ఈ వ్రతం ఆచరించడం తప్పనిసరి. లక్ష్మీదేవి సంపదలను ఇచ్చే తల్లి. సంపాదన అంటే కేవలం ధనం మాత్రమే కాదు, పశు సంపద, గుణ సంపద, జ్ఞాన సంపద మొదలైనవి ఎన్నో ఉంటాయి. వరం అంటే శ్రేష్టమైనది అని అర్థం కూడా ఉంది. శ్రావణ మాసం శుక్లపక్షంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం వరలక్ష్మి వ్రతంగా జరుపుకోవాలని హిందూ ఆచారం. వరలక్ష్మి దేవత విష్ణుమూర్తి భార్య.
హిందూ మతం ఆచారం ప్రకారం ఈ పండుగ విశిష్టమైనది. వరాలు ఇచ్చే దేవతగా వరలక్ష్మీదేవిని కొలుస్తారు. వరలక్ష్మి వ్రతాన్ని ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాలలోని మహిళలు అధికంగా ఆచరిస్తారు. ఈ పండుగను ముఖ్యంగా వివాహమైన మహిళలు నిర్వహిస్తారు. ఈరోజు దేవతను పూజిస్తే అష్టలక్ష్మి పూజలకు సమానం అని నమ్మకంతో కుటుంబ సభ్యులు కూడా పాలు పంచుకుంటారు. ఈ సంవత్సరం వరలక్ష్మి వ్రతం రోజు ఆడవారు తెలుపు రంగు చీరపై గోల్డ్ దారంతో డిజైన్ వచ్చిన చీర కట్టుకొని అమ్మవారిని పూజించాలి. తెలుపు రంగు చీరకు గోల్డ్ రంగు అంచు వచ్చిన చీర అయినా పర్వాలేదు. తెలుపు రంగు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అందుకే లక్ష్మీదేవిని పూలతో పూజలలో తెలుపు రంగు పువ్వులను ఎక్కువగా వాడాలని పండితులు చెబుతూ ఉంటారు. తెలుపు రంగు లేదా బిస్కెట్ కలర్లో ఉన్న చీర అయినా సరే పర్వాలేదు. అయితే ఈ చీరలపై ఏదో ఒక డిజైన్ ఉండేలాగా చూసుకోండి. ఈ రంగు చీరలు ప్లెయిన్గా ఉంటే అసలు కట్టుకోకండి. డిజైన్ ఉంటేనే కట్టుకోండి, అంచు ఉంటేనే కట్టుకోండి. అలాగే వరలక్ష్మి వ్రతం రోజు పచ్చ రంగు చీర కట్టుకొని పూజ చేసిన అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. ఆకుపచ్చ రంగు, నిండు ఆకుపచ్చ రంగు, ఇలా ఆకుపచ్చ రంగులో ఏ చీర ఉన్నా ఆ చీరను కట్టుకొని వ్రతం చేయండి. ఒకవేళ ఈ రంగు చీరలు లేకపోతే కొని తెచ్చుకోండి. చక్కగా వ్రతం ఆచరించి అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. కొన్ని చీరలకు వైట్, గ్రీన్ కలర్స్ ఉంటాయి. వైట్ చీరకు గ్రీన్ అంచు వచ్చి ఉంటుంది. అలాగే గ్రీన్ చీరపై వైట్ డిజైన్ వచ్చి ఉంటుంది. అలా ఉన్న చీరలైనా సరే కట్టుకొని పూజలు చేయండి. వైట్ లేదా గ్రీన్ ఈ రెండు రంగు చీరలలో ఏదో ఒక రంగు చీరను కట్టుకొని వరలక్ష్మి వ్రతాన్ని నిష్టగా ఆచరించండి. పెళ్ళైన ఆడవాళ్లే కాదు, పెళ్లి కాని పిల్లలు, ఆడవాళ్ళు, మగవాళ్ళు అందరూ కూడా వరలక్ష్మి వ్రతం రోజు వైట్ లేదా గ్రీన్ కలర్ డ్రెస్లను ధరించాలి. ఈ రంగులు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఈ రంగు చీరలు లేదా డ్రెస్సులు ధరించి లక్ష్మీదేవిని పూజిస్తే అమ్మవారు ప్రసన్నం చెంది మీకు అష్ట ఐశ్వర్యాలను ప్రసాదిస్తారు. మరి వరలక్ష్మి వ్రతం రోజు పిల్లలు, పెద్దవారు ఈ రంగు చీరలను ధరించి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొంది ఆనందంగా జీవించండి. వరలక్ష్మి వ్రతం రోజు ఏ నైవేద్యాలు పెట్టాలి అనే విషయానికి వస్తే వరలక్ష్మీదేవికి ఐదు రకాల అన్నాలు అంటే చాలా ఇష్టం. అందులో మొదటిది పెరుగుతో తయారు చేసిన అన్నం. పెరుగన్నాన్ని అమ్మవారికి నైవేద్యంగా పెడితే సంపదలు బాగా వస్తాయి. ఇక రెండవది పాయస అన్నం. ఆవు పాలు, బియ్యము, బెల్లంతో చేసిన పాయసాన్నం అమ్మవారికి నివేదన చేస్తే కోరుకున్న పదవులు పొందుతారు. మంచి ఉద్యోగం స్థిరపడుతుంది. ఇక మూడవది పులిహోర. ఈరోజు వరలక్ష్మి అమ్మవారికి పులిహోర నైవేద్యంగా పెడితే భార్యాభర్తల మధ్య ఐకమత్యం పెరుగుతుంది, పుత్ర సంతానం కలుగుతుంది. ఇక నాలుగవది నాలుగవ నైవేద్యం ఏమిటి అంటే పులగం. పెసరపప్పుతో చేసిన పులగాన్ని ఈరోజు అమ్మవారికి నైవేద్యంగా పెడితే కుటుంబ వృద్ధి జరుగుతుంది. కుటుంబంలో అందరూ ఐకమత్యంతో ఉంటారు. ఇక ఐదవ అన్నం బెల్లం అన్నం. బియ్యం, బెల్లం, నెయ్యితో చేసే బెల్ల అన్నాన్ని వరలక్ష్మి అమ్మవారికి నివేదన చేస్తే సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. ఈ ఐదు అన్నాలు వరలక్ష్మి వ్రతం రోజు అమ్మవారికి నైవేద్యంగా పెడితే సకల శుభాలు కలుగుతాయి. ఇక ఈరోజు వీటితో పాటు శనగలను ఉడికించి తాలింపు పెట్టి నైవేద్యంగా పెట్టాలి. అలాగే అరటి పండ్లు, కొబ్బరికాయ, దానిమ్మకాయలు అంటే అమ్మవారికి ఎంతో ఇష్టం కనుక ఈ పండ్లను తప్పకుండా తప్పనిసరిగా నివేదన చేయాలి. ఇంకా నైవేద్యాలు పెట్టాలి అనుకునేవారు ఇవి కాక శనగపిండితో చేసిన ఏదో ఒక పదార్థాన్ని కూడా నివేదన చేయవచ్చు. శనగపిండితో బజ్జీలు చేసి పెట్టవచ్చు, లేదా మైసూర్ పాక్ చేసి పెట్టవచ్చు. తీపి పూరీలు, పూర్ణాలు ఇలా రకరకాలనేవి పెట్టవచ్చు. మెయిన్గా అయితే ముందు మనం చెప్పుకున్న ఐదు అన్నాలలో నుండి ఏదో ఒక అన్నం పెట్టండి. దానితో పాటు శనగలు నైవేద్యంగా పండ్లు పెడితే సరిపోతుంది. ఇంకా స్తోమత ఉన్నవారు పూర్ణాలు, శనగపిండితో చేసిన పదార్థాలు, గారెలు, హల్వా, తీపి పూరీలు వీటిల్లో ఏదో ఒకటి నివేదన చేసుకోవచ్చు. ఇవి మాత్రం ఆప్షనల్. ఇక వరలక్ష్మి అమ్మవారికి ఇష్టమైన పూల గురించి తెలుసుకుందాం. ఈరోజు అమ్మవారికి మూడు రకాల పూలను సమర్పించాలి. అందులో మొదటిది మందార పువ్వు. ఈరోజు మందార పూలతో అమ్మవారిని పూజిస్తే మానసిక ప్రశాంతత కలుగుతుంది, చక్కని నిద్ర పడుతుంది. ఈరోజు గన్నేరు పూలతో పూజ చేస్తే బంగారం లభిస్తుంది. అంటే బంగారం కొనాలి అనే కోరిక ఉన్నవారు ఈరోజు గన్నేరు పూలతో ఇలా అమ్మవారిని పూజిస్తే బంగారం కొనే అంత సంపద వస్తుంది. ఇక మూడవది తెల్లని పూలు. తెల్ల గులాబీ పూలు లేదా తెల్ల చామంతి, జాజి, మల్లి ఇలా ఏదైనా సరే తెల్లని పూలతో ఈరోజు అమ్మవారిని పూజిస్తే కోరిన కోరికలు తీరుతాయి. ఈరోజు పొరపాటున కూడా అమ్మవారిని నీలపు రంగు పూలతో పూజించకూడదు. ఒక్క వరలక్ష్మి వ్రతం రోజు మాత్రమే నీలపు రంగు పూలను అమ్మవారికి పూజించకూడదు, సమర్పించకూడదు. కాబట్టి వరలక్ష్మి వ్రతం రోజు అమ్మవారికి సమర్పించాల్సిన నైవేద్యాలు, పుష్పాలు ఇవే. ఎంతో పవిత్రమైన వరలక్ష్మి వ్రతం రోజు ఈ నైవేద్యాలు, పుష్పాలు సమర్పిస్తే మీకు లక్ష్మీదేవి యొక్క కరుణ కటాక్షం కలుగుతుంది. కనుక మీరు కూడా ఈ నైవేద్యాలు, పుష్పాలు సమర్పించి శుభ ఫలితాలను పొందండి. ఈ వరలక్ష్మి వ్రతం రోజు ఇంట్లో ఒక్కసారైనా సరే కనకధార స్తోత్రం పఠించాలి. సిరి అంటే అనుకున్నది సాధించడానికి ఉపయుక్తంగా ఉంటుంది. కానీ ఆ శ్రీ మహాలక్ష్మి కటాక్షం ప్రతి ఒక్కరికి లభించాలని లేదు. ఎవరైనా ఎటువంటి రంగంలో ఉన్నా వారి అభివృద్ధికి తోడ్పడే విధంగా శ్రీ ఆదిశంకరాచార్యుల వారు అశువుగా కనకధార స్తోత్రం చెప్పారు.
మరి చూశారు కదా ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో ఓం లక్ష్మీదేవి నమః అని తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.